Guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడైతే మన దగ్గర ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మీకు చూపెడుతున్నాం అండి. రెండు గ్లామర్లు, హెచ్ఎఫ్ డిలక్స్లు, ప్యాషన్ ప్రోలు, ప్యాషన్ ప్లస్లు, S P Shine, T V S Sport, Dream Yuga బండ్లు, రెండు పల్సర్లు అయితే మన ముందట అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ యొక్క రేట్లు అయితే తెలుసుకున్నట్టయితే బండ్లు మీకు చెప్తాము. ఒకటి చిన్న ముచ్చట చెప్పాలండి మీకు. మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే మాకు ఒక వన్ ల్యాక్ అయితే వన్ ల్యాక్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు అయితే మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాం అండి. అందులో ఒక అతన్ని తీసుకోవాలనుకుంటున్నాం మేము. తీసుకొని ఆయనకు ఏదో ఒక ఏదో ఒకటి అయితే ఇవ్వబోతున్నాం. దయచేసి మీరు ఒక హెల్ప్ చేయాలి మాకు. ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళు వేరే ఒక వాళ్ళ యొక్క ఒక ముగ్గురు ఫ్రెండ్స్ని కానీ నలుగురు ఫ్రెండ్స్ని కానీ పంపించి వాళ్ళని అట్లా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమనండి, సరిపోతుంది మాకు. ఒక వన్ ల్యాక్ అవ్వడంతో చూడండి మీకు ఏ ఆఫర్ అయితే ఇస్తామో. ఖచ్చితంగా ఒక ఆఫర్ అనేది పెడతామండి వన్ ల్యాక్ సబ్స్క్రై సబ్స్క్రైబర్లు అవ్వడంతోనే. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనకు రెండు గ్లామర్లు అవుతున్నాయండి. ఈ గ్లామర్కి అయితే two thousand nine ten model vehicle, ఇది మనకు పదిహేను వేల రూపాయలకి అవుతుందండి. ఇది two thousand thirteen model vehicle, ఇది మనకి ఇరవై వేల రూపాయలకి అవుతుందండి. రెండు హీరో గ్లామర్లే. ఇంకోటి హెచ్ఎఫ్ డిలక్స్ అండి, ఇది బిఎస్ సిక్స్, ఒకటి బిఎస్ ఫోర్ అవుతుంది. బిఎస్ సిక్స్ వెహికల్, ఇది ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి. ఇది మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉంది. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్ అండి, ఇది ఫార్టీ త్రీ థౌజండ్ ఉంది. ఇది two thousand eighteen model vehicle అండి, మనకు ముప్పై ఎనిమిది వేల రూపాయలు అవుతుంది. మళ్ళీ అన్నీ మంచి కండిషన్లో ఉంది. ఇది ఒకటే ఫారక్ అయితే బెండ్ ఉందండి, అంతే. ఇంజన్లు అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. ఇంకొక వెహికల్ తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే స్ప్లెండర్ అవుతుందండి. Two thousand nine model vehicle మనకు జస్ట్ పన్నెండు వేల రూపాయలకి అవుతుందండి. ఇంకోటి two thousand ten eleven model అండి, సిటీ హండ్రెడ్ వెహికల్, ఇంజన్ బాగుంది, బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు పద్నాలుగు వేలు అవుతుందండి. ఇంకొక వెహికల్ ప్యాషన్ ప్లస్ అండి, ఇది కూడా మనకు పద్నాలుగు వేలకే ఉంది. ఇంకో ఈ vehicle Passion Pro alloy wheel vehicle అండి, ఇది మనకు జస్ట్ పంతొమ్మిది వేల రూపాయలకి అవుతుందండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్రో అండి, ఇది కూడా ఇది మనకు ఇరవై రెండు వేలకు అవుతుందండి. Two two thousand twelve model, ఇది టూ థౌజండ్ టెన్ మోడల్, ఇది two thousand nine model vehicles అండి. ఇది ఎస్పీ షైన్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఇది మనకి ఇరవై ఐదు వేల రూపాయలకే ఉంది. చాలా బాగుంది బండి, ఇంజన్ కండిషన్ అవుట్లుక్ కూడా. ఇంకొకటి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ అండి, two thousand sixteen T V S Sport, చాలా బాగుంది, సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఈ బండి ధర అయితే చాలా తక్కువ, పద్దెనిమిది వేల రూపాయలకి అవుతుందండి. బండి మీద ఒక ఎనిమిది వందల చలానా కూడా ఉంది. ఇంకోటి డ్రీమ్ యుగా అండి, two thousand six fourteen model vehicle, చాలా బాగుంది ఇంజన్ కూడా. ఇది కూడా మనకు ఇరవై రెండు వేలకి అవుతుందండి, పద్నాలుగు మోడలే. ఇది Pulsar one fifty dual disc అండి, ఇది Pulsar one twenty five dual disc. ఇదైతే మనకు ఫిఫ్టీ టూ ఉంది, ఇది మనకు ఫార్టీ నైన్ థౌజండ్ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. మీరు కొంచెం అప్డేట్ పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మా దగ్గర రాగలరు, ఎందుకంటే మేము ప్రతిదీ అప్డేట్ చేస్తాం. మా వీడియో ఎవరైతే రెగ్యులర్గా చూస్తారో వాళ్ళకి ఏ బండ్లు పోయినాయి, ఏ బండ్లు పోలేదని కూడా చెప్తామండి. మా అడ్రస్ వచ్చేసి కాటారం గారపల్లి అండి, భూపాలపల్లి డిస్టిక్, మా కాటారం మండలం, అదే గ్రామం అండి. మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుంది. మన సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three అండి. ఈ నెంబర్కి దయచేసి వాట్సాప్లో మెసేజ్ చేయగలరు. ఇంకోటి, మా గ్రూప్లో అడ్మిట్ కావాలనుకున్నా కానీ ఈ నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెట్టి అన్న సెండ్ మీ గ్రూప్ లింక్ అనడంతోనే మీ గ్రూప్ లింక్ కూడా పంపిస్తామండి. అందులో ఏ బండి పోయింది, ఏ బండి పోలేదు, ఇంకా ప్రతి బండి ఒక ఫోర్ ఫొటోస్ కూడా పెడతాం. పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్న తర్వాతనే రాగలరు. ధన్యవాదములు.